ఆ అడవికి రాజు సింహం. కుందేలు మంత్రిగా ఉండేది. ఒకరోజు కుందేలు ఎలుగుబంటి గుహలోకి వెళ్ళింది. అది చూసిన నక్క గుహ బయట చాటుగా నిలబడి లోపల మాట్లాడుకుంటున్న మాటలు కొద్ది కొద్దిగా విన్నది. వెంటనే సింహం గుహకు వెళ్ళి యువరాజును కలిసి, చిన్నరాజా, మన మంత్రి ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళింది. మృగరాజుకు వయసైపోయిందని అడవికి రాజుగా దాన్ని ఉండమని అడుగుతోంది అని చెప్పింది నక్క. దాంతో చిన్నసింహం ఆవేశంగా ఇప్పుడే దాని అంతు చూస్తానంటూ బయటకు వెళ్ళసాగింది. అది గమనించిన మృగరాజు, ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు విషయమంతా చెప్పింది అది. అది విని నక్కను అక్కడి నుంచి పంపించి వేసింది. మృగరాజు, ఇంత ఆవేశం మంచిది కాదు. ఎలుగుని కలవమని నేనే కుందేలుని పంపించాను. ఆరోగ్యం సహకరించక పనులన్నీ చేయలేకపోతున్నాను. పాలనా బాధ్యతలు కొన్ని రోజులు ఎలుగుకి ఇవ్వాలనుకుంటున్నాను. నీకే ఆ పని అప్పగించాల్సింది. కానీ నీ ఆలోచన విధానంలో ఇంకా మార్పు రా. అప్పటి వరకు నీ ఎలుగే అడవికి రాజు. ఆ నక్కేమో ఎలా అవకాశం దొరుకుతుందా, కుందేలు స్థానంలో ఎప్పుడు వద్దామా అని ఎదురుచూస్తోంది. నీకు చెబితే పని అవుతుందని దొరికిన అవకాశాన్ని వాడుకుంది. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎవరికి నచ్చిన సలహాలు వాళ్ళు ఇస్తుంటారు. కానీ ఏది మంచిది, ఏది కాదు అనే విషయంలో మనమే నిర్ణయం తీసుకోవాలి. ఇతరులు చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మేసి దాన్ని అనుసరించొద్దు. అర్థమైందా? రేపటి నుంచి ఎలుగు దగ్గర పాఠాలు నేర్చుకో అని చెప్పింది సింహం. క్షమించండి నాన్న, మీరు చెప్పినట్లుగానే నేర్చుకుంటాను. మంచి రాజు అనిపించుకుంటాను అంది యువరాజు.